Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ చక్కటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే ముందు ఒక దైవజనుడు, ఒక సేవకుడు వాళ్ళ పిల్లలను కూర్చొని పెట్టి, భార్యని కూర్చొని పెట్టి, నానా ఒకవేళ ఆదివారమున నేను గుట్టుకున్న చచ్చిపోతే, తెలియని రీతిలో చచ్చిపోతే, నా శవాన్ని పెట్టుకొని మీరు ఏడుస్తూ ఆదివారం చర్చికి పోకుండా ఉంటారేమో, ఆదివారము ఒకవేళ నేను చచ్చిపోతే, ఆదివారం నేను చనిపోతే నా శవమును బయట పండేసి ఫ్రీజర్ బాక్స్లో పెట్టి మీరు కుటుంబం ముందు ఏడుస్తూ ఉండద్దు. నేను కానీ చనిపోతే నా శవమును బెడ్షీట్లో చుట్టేసి, బెడ్షీట్లో కప్పి ఇంట్లో ఎక్కడ ఒక మూల పడేసి మీరందరూ చర్చికి వెళ్ళి ఆదివారం కమ్మగా దేవుణ్ణి ఆరాధించి ఆ తర్వాత వచ్చి తెలిసిన వారికి వీరికి చెప్పి, మా నాన్న చనిపోయారు, మా నాన్న యొక్క శవమును బయట పెడుతున్నామని చెప్పి బయట నన్ను చూసి ఏడవండి నాయన అని చెప్పాడు ఒక దైవజనుడు. ఎప్పుడు? ఆదివారం రోజు. ఆదివారం రోజు చర్చిని మానద్దు, ఆదివారం రోజు చర్చిని వదిలిపెట్టద్దు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, ఎన్ని వచ్చినా, ఏది జరిగినా మన ఇంటిలో నేను కాదు ఎవరు చనిపోయినా చర్చిని వదిలిపెట్టద్దు నాన్న. చర్చికి వెళ్ళు, తర్వాత జరగవలసిన పనులు చెయ్యని చెప్పాడు. దావీదు ఆశీర్వదించబడుటకు కారణము, దావీదు అధికమైన మేలును పొందుకొనుటకు కారణము, దావీదు అభివృద్ధి పడుటకు కారణము ఏంటి తెలిసినా? అతను ఉన్న రహస్యం ఏంటంటే, అతడు ఎక్కడుండేవాడు? చర్చిలో ఉండేవాడు. ఎక్కడుండేవాడు? మందిరములో ఉండేవాడు. ఈరోజు నీవు నేను దావీదు వలె ఆశీర్వదించబడలేకపోయినా సరే, నీ వలె ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నా. చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, కుటుంబంలో కానీ ఏ మేలు పొందుకోలేక మనం ఏం చేస్తున్నామండి? ఆశీర్వాదాలను పోగొట్టుకుంటూ ఉన్నాం. కారణం ఏంటంటే మనం ఎక్కడ ఉండటం లేదు, చర్చిలో ఉండటం లేదు. ఆదివారము మందిరములో మనము ఉండటం లేదు. బైబిల్లో నేను ట్రాన్స్లేషన్ చూస్తూ ఉన్నా, సరి అయిన తర్జుమా ఏంటి? మందిరము లేక ఆలయము దానికి తర్జుమా ఏంటి అని నేను చూస్తే దానికి ఒక మాట రాయబడింది. ఏ మాట రాయబడిందంటే, మందిరానికి ఇంకొకటి కరెక్ట్గా చెప్పాలంటే ఒక పేరుంది. ఏమి పేరంటే భక్తి గృహం అంట. భక్తి గృహము. ఇంకొకటి భక్తి ఆలయము. మందిరము దేనికి సంబంధించినదంటే భక్తికి సంబంధించినది, స్పిరిచువల్ లైఫ్ అన్నమాట. ఆత్మీయ జీవితానికి సంబంధించినది. నీవు నేను మందిరానికి వచ్చే మనము భక్తిలో ఎదిగే వారిగా ఉండాలి, కానీ భక్తిలో తగ్గించుకునే వారిగా మనం ఉండకూడదు. 10 సంవత్సరాలుగా మనం చర్చికి వస్తున్నామంటే మనము ఇంప్రూవ్మెంట్ అయి ఉండాలి, మనము ఎదిగి ఉండాలి. పాటలు పాడేదో, లేక ప్రార్థన చేసేదో, లేదంటే పరిచర్య చేసేదో, లేకంటే మంచి చెడు ఏదు అని తెలిసిన వారిగా మనం ఉండాలి. నీవు మంచి చెడు ఏది అని తెలియక నీవు ఇంకా చిన్న పిల్లల యొక్క స్థితిలోనే నువ్వు ఉన్నావంటే నీకు ఏమి రాలేదు, మెచ్యూరిటీ నీకు రాలా. నువ్వు ఎక్కడ లేవు? సంఘములో లేవు. నువ్వు ఎక్కడ లేవు? దేవుడి మందిరములో లేవు. దేవుడి మందిరములో ఉంటున్న నీవు ఎలాగ ఉండాలో భక్తి కలిగిన వారిగా మనం లెగవాలి. భక్తి కలిగిన వారిగా మనం ఉండాలి. నీవు ఉంటున్నావా? దావీదు ఆదివారం అయితే మిస్ అయ్యే వ్యక్తి కాదు. నేను మీకు కొన్ని వాక్యాలు చూపించాను. ఏ వాక్యాలు చూపించాను? కీర్తన 27:4 చూపించాను. అలాగనే కీర్తన 52:8 చూపించాను. ఈ రోజు మరి కొన్ని వాక్యాలు. దావీదు ఆదివారం అప్పుడు రాజుగా ఉన్నా సరే, గొర్రెల కాపరిగా ఉన్నా సరే, ఎక్కడుండేవాడంటే ఆదివారం అయితే మందిరములో ఉండేవాడు. ఆదివారం అయితే దేవుడి దగ్గర ఉండేవాడు. చూద్దామండి పరిశుద్ధ బైబిల్ గ్రంథముల నుండి కీర్తన 5:7 మనం చూద్దాం. కీర్తన 5:7.
నేనైతే కృపాతిశయమును బట్టి
నేనైతే కృప అతిశయమును బట్టి
నీ మందిరములో ప్రవేశించెదను.
నీ మందిరములో ప్రవేశించెదను.
నీ ఎడల.
చాలండి. నేనైతే ఎక్కడ ప్రవేశించెదను? మందిరములో ప్రవేశించెదను. ఎవరు చెబుతున్నారు ఈ మాట? దావీదు చెబుతూ ఉన్నాడు. ఇది దావీదు కీర్తన, దావీదు రచించినటువంటి కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో రచిస్తున్నటువంటి దావీదు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? నేను మందిరములో ప్రవేశించెదను. ఎప్పుడు? ప్రతిరోజు మందిరానికి వెళుతూ ఉన్నాడు. ప్రతిరోజు మందిరములో ఉంటూ ఉన్నాడు.
ఈ వాక్యం వింటున్నా ప్రియ సిస్టర్ అండ్ బ్రదర్, నీవు ఎక్కడుండాలా? దేవుని మందిరములో ఉండాలా, దేవుని సంఘములో ఉండాలా. దేని కొరకు సంఘములో ఉండాలా? ఎగతాళి చేసుకునేదానికి కాదు, వారిని వీరిని చూసి నవ్వేదానికి కాదు, వారిని వీరిని ఎగతాళి కొట్టించేదానికి కాదు. మందిరములో మనం దేని కొరకు ఉండాలంటే మన భక్తిని పెంచుకునేదానికి ఉండాలా. నీ భక్తి పెంచుకొని ఉన్నావా? నీ భక్తి ఎలా ఉంది? తరాసులో నిలబడితే నీ భక్తి ఏంటని తెలుస్తుంది. తరాసు ఉంది కదా, తరాసు అంటే వెయిట్ మిషన్ ఉంది కదా. ఆ వెయిట్ మిషన్లో మిమ్మల్ని కానీ పెడితే అప్పుడు మీరు ఎంత మాత్రం భక్తి పరులని తెలుస్తుంది. ఆదివారము మనకి ఎన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా ఎక్కడ ఉండాలా? మందిరములో ఉండాలి, ఆలయములో ఉండాలి, చర్చిలో ఉండాలి. దావీదు మందిరానికి ప్రవేశిస్తూ ఉన్నాడు. మందిరముకు బయట కూర్చొని వెళ్ళిపోయేదానికి కాదు. కొంతమంది మందిరము లోపలికి రారు, బయట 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 బయటే, మందిరం లోపలికి రారు. మందిరం లోపలికి వచ్చేదానికి సిగ్గు, మందిరం లోపలికి వచ్చేదానికి సిగ్గు వాళ్ళకి రారు. మందిరం లోపలికి వచ్చినా ఎవరితో ఐక్యత పెట్టుకోరు, మందిరం లోపలికి వచ్చినా ఎవరితో కలవరు, ఎవరితో ఫెలోషిప్ పెట్టుకోరు. వస్తారు, చూసుకుంటారు, వెళ్ళిపోతారు. ఆదివారము ఎక్కడుండాలి? మనము మందిరములో ఉండాలి. ఎప్పుడు ఉండాలా? ఎన్ని గంటల సేపు ఉండాలి మందిరములో? ఎన్ని గంటల సేపు? రాత్రి 12 గంటల దాకా ఉండాలి. శనివారం రాత్రి 12 నుంచి సోమవారం రాత్రి 12 లోపు ఎక్కడ ఉండాలా? ఆ 24 గంటలు చర్చిలో ఉండాలా. కానీ మనం దేవునికి ఇచ్చే సమయం ఎంత? మనం దేవునికి ఇచ్చే సమయం ఎంత? 2 గంటలు. ఆ 2 గంటలు అంటే 2 గంటలకు వస్తున్నామా? 10:30కి కూటం అంటే, 9:30కి కూటం అంటే మనం ఎన్ని గంటలకు వస్తున్నాము? అప్పుడు ఎన్ని గంటలు చర్చిలో ఉంటున్నాము? 1.5 గంట చర్చిలో ఉంటున్నాం, 1 గంట చర్చిలో ఉంటున్నాం. ఆ 1 గంట చర్చిలో ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. దావీదు మందిరానికి వెళుతున్నాడంట. మరొక వాక్యాన్ని మనం చూడండి, 23:6, కీర్తన 23:6 మనం చూద్దాం. చూడండి,
నేను బ్రతుకు దినములన్నీ
నేను బ్రతుకు దినములన్నీ
కృపాక్షేమములే నా వెంట వచ్చును.
ఆ
చిరకాలము యెహోవా మందిరములో
చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను.
నేను నివాసము చేసి
దావీదు చెబుతూ ఉన్నాడు, నేను యెహోవా మందిరములో, నేను సంఘములో, అపోస్తుల ఆశీర్వాద మందిరములో, apostles blessing చర్చిలో నేనేముంటాను? నివాసం ఉంటాను. నివాసం అంటే ఏంటమ్మా? అయ్యా, నివాసం అంటే ఏంటి? నివాసం అంటే నివసించే స్థలం. నివసించే స్థలం అంటే ఏంటి? ఓర కట్టించి అటు పోయేదాన్ని నివాస స్థలం అని చెప్పరు. ఓర కట్టించి అటు వెళ్ళిపోయేదాన్ని నివాస స్థలం అని చెప్పరు. కాపురం ఉండేటువంటి ఇల్లు, కాపురం ఉండేటువంటి కుటుంబము ఏమని చెప్తారు తెలిసినా? వారు ఉంటున్నటువంటి నివాస స్థలం అంటూ ఉంటారు. వారు ఉంటున్న స్థలము నివాస స్థలము. అందుకని దావీదు చెబుతూ ఉన్నాడు, నేను ఎక్కడ నివాసం ఉంటానో? దేవుని మందిరములో నివాసం ఉంటాను, దేవుని సంఘములో నివసిస్తా అంటే మందిరములలో కూర్చొని ఉంటా. ఆరాధన అయిపోయేంత వరకు, పాటలు అయిపోయేంత వరకు, కూటం అయిపోయేంత వరకు అయ్యి ఇవి నేను ఆలోచన చెయ్యను. సంఘము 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 సంఘమని సంఘమునే కనిపెట్టుకొని ఉంటానయ్యా. దానినే నివాస స్థలం అంటారు. ఓర కట్టించి పోయేదానికి పేరేంటి? మా లాడ్జ్ ఉన్నాయి, లాడ్జీలు ఉన్నాయి, లాడ్జీలు ఉన్నాయి కదా. ఆ లాడ్జిని నివాస స్థలం అంటారా లేక అటు వచ్చిపోయేదాన్ని అంటారా? లాడ్జికి ఒక స్థలం ఉంది. లాడ్జిలో ఎక్కువ రోజులు ఎవరు ఉండరు. ఒకవేళ ఏదైనా పని కోసం వస్తారు, ఆ లాడ్జిలో కొన్ని గంటలు ఉంటారు, ఒక 2-3 రోజులు ఉంటారు. ఆ తర్వాత ఏం చేస్తారు? ఆ లాడ్జిని ఖాళీ చేసి వెళ్ళిపోయేస్తారు. లాడ్జిని నివాస స్థలం అని చెప్పరు. ఇంకొకటి ఉంది, ఏంటి? ఇంకొకటి ఉంది, ఏంటది? పార్క్. పార్కును కూడా నివాస స్థలం అని చెప్పరు. పార్క్ ఉంది, ఆ పార్కులో దేనికి పోతారో? వెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని, కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని మళ్ళీ ఏం చేసేస్తారు? ఇంటికి వచ్చేస్తారు. పార్కుని నివాస స్థలం అని చెప్పరు. మళ్ళా ఇంకొక స్థలం ఉంది. ఏ స్థలం అది? 3 గంటల సేపు అక్కడ ఉంటారు. ఎక్కడ? ఎక్కడ? Cinema theatre. Cinema theatre ఉంది. ఆ సినిమా థియేటరు 3 గంటల సేపే, లేదంటే 3.5 గంటల సేపే, అటు లేదా 2.5 గంటల సేపే. నువ్వు చప్పట్లు కొట్టాలన్నా, నవ్వాలన్నా, ఏడవాలన్నా, సీరియస్గా చూడాలన్నా, ఏది చెయ్యాలన్నా ఆ 3 గంటల సేపే. తర్వాత నువ్వు ఎక్కడికి రావాలా? ఎక్కడికి రావాలా? నీ ఇంటికి రావాలా, నివాస స్థలానికి రావాలా, నువ్వు కాపురం చేసి ఇంటికి రావాలా. నువ్వెక్కడున్నావు? రోడ్డు ఉంది, షికార్లకు పోతారు చాలా మంది, షాపింగ్ మాల్కి పోతారు, మార్కెట్కి పోతారు, డ్రెస్ షాపుకు పోతా, ఎక్కడికి పోయినా నువ్వు రావాలి. ఎక్కడికి రావాలా? నివాస స్థలానికి రావాలి. నివాస స్థలం ఏది? నీ ఇల్లు. నివాస స్థలం ఏది? నీ యొక్క మందిరము. దావీదు నేను దేవుని మందిరములో నివాసం ఉంచెదను, నివాసము ఉండేదను. ఆదివారం కూటమైపోయిన వెంటనే బ్రదర్ ప్రైజ్లో, సిస్టర్ ప్రైజ్లో అని ఎవరికైనా చెప్పారా? ఆదివారం కూటానికి వచ్చారు, మంచిది. కూటమైపోయినాక ప్రైజ్ లార్డ్ బ్రదర్ చేతులిచ్చి, సిస్టర్కి చేతులిచ్చి, ప్రైజ్ లార్డ్ సిస్టర్ బాగున్నారా, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, ఈ మధ్య స్త్రీల కూడికలా కనిపించటం లేదు, బాగున్నారా, ఎప్పుడైనా విచారించారా? ప్రైజ్ లార్డ్ చెప్పారా? వచ్చేటప్పుడే మన కాళ్ళలో వేడి నీళ్ళు పోసుకొని వస్తుంటాయి, వచ్చేటప్పుడే మన కాళ్ళలో ఉడికి నీళ్ళు పోసుకొని వస్తుంటాయి. పిటి ఉష ఆమె లాగా పరిగెత్తే వాళ్ళు ఎవరు లేరంట. పిటి ఉష లాగా. ఒకవేళ పిటి ఉష గారు మన మధ్యలో కానీ ఉంటే మన ముందు ఆమె ఓడిపోతారు, మన ముందు ఆమె ఓడిపోతారు. కరెక్టే కదా? కరెక్టే కదా? పిటి ఉష గారు కానీ ఉంటే ఒరువురు నాకంటే పరిగెత్తే వాళ్ళు చర్చిలో ఉన్నారా నేను అనుకున్నా. ఎందుకంటే చర్చి వదిలిపెట్టిందే, ఇంటికి తాళమే లేదు, ఇంట్లో బంగారం ఉంది. ఈ మధ్య కొంచెం జాగ్రత్త అంటే దొంగలు పడుతున్నారంట. ఈ మధ్య జాగ్రత్త, బీరువాలలో ఏమైనా బంగారం ఉంటే, బీరువాలలో ఏదైనా డబ్బులుంటే జాగ్రత్తగా ఉంచుకోండి. చర్చికి రావద్దు, ఇంట్లోనే వాటి ఎదురుగా కూర్చోండి. చర్చికి రావద్దు, దొంగలు పడుతున్నారంటే ఇంట్లో. ఎప్పుడు పడుతున్నారంటే ఆదివారమే పడుతున్నారంట దొంగలు. అందుకని ఆదివారం చర్చికి రావద్దు. ఆ బీరువాలే చూస్తా కూర్చుంటున్నారు. దొంగోడు ఎట్టు వస్తాడు, ఎట్టు వస్తాడా, దొంగోడు ఎట్టు వస్తాడా, తలుపు తీసుండయా, తలుపులు వేస్తుండయా, ఏ గేటు బాగా మూసిన వారా, రే నా గేటు తాళం వేసినవా, మో వెనకాల తలుపు తీసుందా, వెనక నుంచి వస్తాడేమో. బంగారం ఎంత సవరు ఇప్పుడు? మా ఒక సవరు బంగారం ఎంత? ఎంత? దాదాపు 80,000 దగ్గరికి వచ్చింది. ఎంత? 80,000 దగ్గర వచ్చింది. మీలో చాలా మంది బంగారం వేసుకున్నట్టు కనిపించలే, చెవులలో, మెడలో. ఒకరి ఇంట్లో దాచిపెట్టి ఇచ్చారమ్మ బంగారం. ఆ బంగారము జాగ్రత్త. ఆదివారము ఎక్కడుండాలా? దేవుని మందిరములో ఉండాలా. దావీదు ఆశీర్వదించబడ్డాడు, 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 పోతానే ఉన్నాడు. కారణం ఏంటి తెలిసినా? అతడు ఎక్కడుండేవాడు? దేవుని మందిరములో ఉండేవాడు. దేవుని మందిరమును కనిపెట్టుకొని ఉండేవాడు. మరొక వాక్యాన్ని చూడండి, మరొక వాక్యము కీర్తన 66:13. కీర్తన 66:13.
Praise the Lord. చదవండి కీర్తన 66:13.
దహన బలులను తీసుకొని నేను నీ మందిరములోనికి
దహన బలులను నీ మందిరములోనికి
వచ్చెదను.
చాలండి. దహన బలులను తీసుకొని ఎక్కడికి వెళ్తున్నా? ఊరికి వెళ్తానని చెప్తున్నాడా? ఎక్కడికి వెళ్తాను? దేవుని మందిరములోనికి వెళ్ళేదాను. మందిరము లోపలకు పోతా, మందిరములో నేనుంటా. చాలా మందికి కుదిరే టైం ఎప్పుడు తెలిసినా, చాలా మందికి కుదిరే టైం సెలవు పెట్టుకోకుండా, సెలవులు లేకుండా తిరగవలసిన ఒక రోజు ఏంటంటే ఆదివారమే. సోమవారం నుంచి శనివారం వరకు వాళ్ళు పనులు పోతారు. పనులకు పోయి వాళ్ళకి చేయాల్సిన అన్ని పనులు చేసుకుంటారు. కానీ ఆదివారం ఒక్కరోజు మాత్రమే సెలవు పెట్టకుండా తిరగాల్సినటువంటి రోజు ఏదంటే ఆదివారమే. అందుకనే చాలా మంది ఏం చేస్తారో తెలిసిన పెళ్ళిళ్ళు ఆదివారమే పెట్టుకుంటారు. ఆదివారం ఏంటి? సెలవు రోజు. గవర్నమెంట్ సెలవు చేసిన ఆదివారము. అందుకని చాలా మంది పెళ్ళిళ్ళు ఎప్పుడు పెట్టుకుంటారు, ఫంక్షన్లు ఎప్పుడు పెట్టుకుంటారు? ఆదివారమే పెట్టుకుంటారు. మిగతా రోజులు ఫంక్షన్లు పెట్టుకోరు. ఎందుకంటే జనాలు రారు. ఎందుకు జనాలు రారు? ఉద్యోగాలకు పోయి అలసిపోయి కష్టపడి వాళ్ళు ఏం చేస్తారు? ఎప్పుడే కదా పనికి పోయించాను ఎందుకు లేని చెప్పి ఇంట్లో ఉండిపోతారు. కానీ ఆదివారం అనుకో కుటుంబం కుటుంబం బయలుదేరుతుంది. ఆదివారం అయితే కుటుంబం అంతా ఏమవుతుందా? బయలుదేరి వెళ్ళిపోతారు. ఎందుకు? సెలవు కాబట్టి. కానీ ఆదివారం ఎక్కడ ఉండాలని బైబిల్ చెబుతుంది? దేవుని మందిరంలో ఉండాలని. మరొక వాక్యం చూడండి, మరొక వాక్యం చూద్దాం. 65:4, కీర్తన 65:4.
నీ ఆవరణలో
నీ ఆవరణములలో నివసించుటట్లు నీవు ఏర్పరుచుకొని ఆ ఆ
నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొనువాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని
ఆ నీ మందిరములోని
మేలు చేత మేము తృప్తి పొందుదుము.
అయ్యా ఆదివారము ఎక్కడ మేలులున్నాయంట? మా మేలులు ఎక్కడున్నాయి మనకి? మేలులు మనకి బయట లేవు. మేలులు మనకి ఎక్కడున్నాయి? సంఘములో ఉన్నాయి, మందిరములో ఉన్నాయి. మనకి మేలులు బయట బయట మనం తిరుగుతూనే ఉంటాము. అక్కడ ఇక్కడ అది ఇది అని, అక్కడ మేలు దొరుకుతుంది, ఇక్కడ మేలు దొరుకుతుందని మనం తిరుగుతూనే ఉంటాము. మనకు మేలు ఎక్కడ దొరుకుతుందంట? దేవుని మందిరములో. మనకు మేలు ఎక్కడ జరుగుతుంది? దేవుని సంఘములో. దేవుని సంఘాన్ని వదిలిపెట్టి నువ్వు ఎంత తిరిగినా, కోట్లు సంపాదించాలని తిరిగినా, నీవు పెళ్లి చేసుకోవాలని, ఉద్యోగం సంపాదించుకోవాలని, పిల్లలు కనుక్కోవాలని, లోక సంబంధమైన కార్యాల కొరకు బయట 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 నీవు తిరిగి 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 అంత ప్రయాస పడినా మేలును మనం పొందుకోలేము. ఎక్కడ మేలును దొరుకుతాయంట? యెహోవా మందిరములో. మందిరములో 1000 దినములు బయట నువ్వు తిరిగేదానికంటే మందిరములో ఒక్క రోజు గడిపిన వనుకో 1000 రోజుల ఆశీర్వాదాలు దేవుడు నీకు ఇస్తాడు. 1000 రోజుల దీవెనలు దేవుడు నీకు ఇస్తాడు. కానీ మనం ఏం చేయటం లేదు, ఆదివారం పూట చర్చికి రాకుండా. దావీదంటే దావీదు జ్ఞానము లేనటువంటి మనిషి. దావీదుకి జ్ఞానము లేదు, దావీదుకి తెలివి లేదు. అందుకే ఆయన ఏం చేసేవాడు? ఆదివారం చర్చికి వచ్చి ప్రభువా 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 అని ప్రార్థన చేసేవాడు. ప్రభువా ప్రభువా అని దేవుని బ్రతిమలాడుకునేవాడు. కానీ అతను గొర్రెల కాపరిగా ఉన్న ఆయన ఏమయ్యాడు? గొర్రెల కాపరిగా ఉన్న ఆయన ఏమయ్యాడు? మా ఏమయ్యాడు చెప్పండి మా గట్టిగా. ఏమయ్యాడు? ఏమయ్యాడు? రాజు అయ్యాడు. గొర్రెల కాపరి రాజు అవ్వగలడా? రాజు అవ్వలేడు, కానీ రాజు అయ్యాడు. కారణం ఏంటి తెలిసిన? ఆదివారం చర్చిలో ఏ కూటమి జరిగినా వెళ్ళి కూర్చునేవాడు. ఒక్క కూటం కూడా మిస్ అయ్యేవాడు కాదు. ఒక్క కూటానికి కూడా ఆగిపోయేవాడు కాదు. ప్రతి కూటానికి వెళ్ళిపోయేవాడు. అది చిన్న కూటమో పెద్ద కూటమో ప్రతి కూటానికి వెళ్ళిపోయేవాడు. నా జీవితంలో నేను ఒక్క రోజు కూడా ఇంట్లో లేను. ఎక్కడ కూటమైనా ఎక్కడ ప్రార్థన అయినా వెళ్ళిపోతూనే ఉంటా. మా చర్చిలో, చెన్నైలో మన చర్చిలో జరిగే కూటానికి వెళ్ళిపోయే వాడిని. అంత మాత్రమే కాదు, ఉద్యమ కూటాలు జరుగుతుంటాయి. అగస్టిన్ జబకుమార్ అని, మోహన్ సి లాసన్ అని, తర్వాత వసంత్ ఎడ్వర్ట్ అని, టీజీఎస్ దినకరన్ అని, ఆ ఫారినర్స్ నుంచి వస్తారు. ఆ కోటాలు ఈ కోటాలు బీచ్లో, మెరీనా బీచ్లో, సీరలి అరంగంలో కోటాలు జరుగుతూ ఉంటాయి. ఆ కోటాలకి ప్రతి కోటాలకి వెళ్ళిపోయేవాడు. గోల్డెన్ పేరుకి వెళ్ళిపోయేవాడు. ఉపవాస ప్రార్థన కోటాలకు వెళ్ళిపోయేవాడు. ఒక్కరోజు కూడా నేను ఇంట్లో ఉండను, కోటాలకు పోతానే ఉంటా. అందువలనే పనికిరాని నన్ను ఈరోజు దేవుడు దీవించు, పనికిరాని నన్ను దేవుడు ఈరోజు ఆశీర్వదిస్తున్నాడు. కారణం ఏంటి తెలిసిన? దేవుని మందిరంలో ఉండాలని ఆశపడుతున్నా, దేవుని మందిరంలో ఉండాలని ఇష్టపడుతున్నా.
పోయిన ఆదివారం చెప్పాను ఏమని? ఈరోజు ఆదివారం మీలో ఎంతమంది నాతో ఉంటారని అడిగాను. ఎంతమంది ఈరోజు రాత్రి వరకే నాతో ఉంటారని అడిగితే మీరు ఒక్కరు కూడా చేతులు. ఈ రోజంతా పాస్టర్ గారు నేను మీతో ఉంటానయ్యా, మీతో కూర్చుంటా, మీతో మాట్లాడతా. పాస్టర్ గారు మీతో కూర్చున్నాను అనుకో, మా ఆయన ఉండి ఇంట్లో కర్ర తీసుకొని వస్తాడు. నేనా ఆయన? ఎవరిని కావాలా? ఎవరిని కావాలా? నేను కావాలా, ఆయన కావాలా? ప్రార్థన చేసుకుందాం. అందరం మీ కన్నులు మూసి ప్రార్థన చేసుకుందాం. అందరం మీ కన్నులు మూసి ప్రార్థన చేసుకుందాం. Praise the Lord. Glory.